నమస్కారం. పురుష సంతానం కావాలని చాలామంది భావిస్తూ ఉంటారు. అయితే మీ జాతకంలో పురుష అబ్బాయిలు పుడతారా, అమ్మాయిలు పుడతారా అని తెలుసుకోవడానికి జాతకంలో గ్రహాలను స్త్రీ గ్రహాలు, పురుష గ్రహాలుగా రెండు రకాలుగా విభజించడం జరిగింది. ఈ గ్రహాలు పురుష గ్రహాలు, నపూంసక గ్రహాలు కూడా ఉన్నాయి. మీరు పురుష సంతానం కావాలని అనుకున్నప్పుడు పంచమ భావం, మీ జాతక చక్రంలో పంచమ భావం సంతానం గురించి చూపిస్తుంది. ఇక మనకు పురుష రాశులు అంటే సరి రాశులు, బేసి రాశులు అని చెప్పేసి, మనకు బేసి రాశులు ఏవైతే వస్తున్నాయో అవి పురుష సంతానంగా నిర్ణయం చేయాలి. ఇక పురుష గ్రహాలు రవి, గురువు, కుజుడు. అలాగే ఈ గ్రహాలు పురుష భావం పంచమంతో సంబంధం. రవి, కుజుడు, గురువు ఇవి పురుష గ్రహాలు. ఇవి పంచమ భావంతో సంబంధం అయినట్టే, లేదా పంచమాధిపతులు గురువుకు పంచమాధిపతి లేదా కుజుడికి పంచమాధిపతి, రవికి పంచమాధిపతి అయినప్పుడు, ఈ పంచమాధిపతులు అయినప్పుడు తప్పకుండా పురుష సంతానం కలుగుతుంది. లేదా వీటి నక్షత్రం పైన వేరే గ్రహాలు ఉన్నా కూడా పురుష సంతానం కలుగుతుంది. రవి, బుధ, రవి, గురు, కుజుడు ఈ నక్షత్రాలపైన వేరే ఇతర పంచమ భావాధిపతులు ఉన్నా కూడా పురుష సంతానం ఏర్పడుతుంది. పంచమాధిపతి పురుష గ్రహమై ఈ మూడు గ్రహాల్లో ఏదో ఒక గ్రహమై మరి పురుష గ్రహ వీక్షణ ఉంటే తప్పకుండా పురుష సంతానం ఏర్పడుతుంది. ఇక పంచమాధిపతి నవాంశలో కూడా పురుష రాశిలో ఉండి ఈ పురుష గ్రహ వీక్షణ ఉంటే తప్పకుండా మగ సంతానం కలుగుతుంది. పంచమ భావానికి కారకుడు గురువు. పంచమ భావానికి కారకుడు గురువు. ఆయన పంచమ, సప్తమ, నవమ దృష్టి ఈ గ్రహంపై ఉన్నా కూడా పురుష సంతానం ఏర్పడటానికి 100% అవకాశాన్ని. రవి కేంద్రంలో ఉన్నట్టయితే కూడా 1, 4, 7, 11లో కేంద్ర స్థానంలో రవి ఉంటే కూడా పురుష సంతానం ఏర్పడుతుంది. మన జాతకంలో మంచి ఉచ్చస్థితిలో ఉన్న పురుష గ్రహాలు పంచమంలో ఉన్న దృష్టి దృష్టి ఉన్నా కూడా పురుష సంతానం ఏర్పడుతుంది. ఇక సంతానం కలిగే సమయంలో పురుషగ్రహ దశ అంతర్దశలు నడుస్తున్నప్పుడు లేదా గోచార రీత్యా ఈ పురుష గ్రహాల స్థితి పంచమంలో ఉన్నప్పుడు తప్పకుండా పురుష సంతానం కలుగుతుంది. ఒక వ్యక్తి జాతకం తీసుకున్నప్పుడు ఈ పంచమ భావం అధిపతి స్త్రీ గ్రహమా, పురుష గ్రహమా, నపూసక గ్రహమా, ఏ నక్షత్రంలో ఉంది, వక్రం చెందిందా, మౌఢ్యమయ్యిందా అది చూసి నిర్ణయం చేయడానికి జరుగుతుంది. ఇతనికి పురుష సంతానం కలుగుతుందా, స్త్రీ సంతానం కలుగుతుందా అనేది కూడా జాతక చక్రం బట్టి చెప్పడం జరుగుతూ ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు.